ఈ హ్యావ్ అనేటువంటి హెల్పింగ్ వెర్బ్ని how to use అనేది తెలుసుకుందాం. ఈ హ్యావ్లో మూడు రకాలు ఉంటాయి. మొట్టమొదటి ఏంటంటే possessiveness. I have a car, I have a pen, I have a book, అట్లా ఓన్నెస్ అని తెలియజేస్తాం. నాకు ఇది ఉంటుంది అని చెప్పడానికి ఉపయోగించుకుంటాం. రెండోది ఆక్సిలరీ, ఇది వెర్బ్తో కలిపి వాడతాము. దీంట్లో మనం ముఖ్యంగా మూడు ఉంటాయి. మైట్ have, నువ్వు ఈ పని చేసి ఉండేవాడివి కానీ కన్ఫర్మ్ కాదు అని చెప్పడానికి. రెండోది should have ఉపయోగించుకుంటాము. అంటే నువ్వు ఈ పని చేయలేదు, ఇది చేసి ఉంటే బాగుండేది, ఈ పని నువ్వు తప్పకుండా చేయాలి అని చెప్పడానికి, రిగ్రెట్ చేయడానికి ఉపయోగిస్తారు. మూడోది ఏంటంటే could have, నీకు ఒక ఎబిలిటీ ఉంది, చేయగల సామర్థ్యం ఉంది, కానీ చేయలేదు, నేను చేసి ఉంటే బాగుండేది అయ్యో అని చెప్పి ఫీల్ అవ్వటానికి could have ఉపయోగిస్తారు. మూడో రకం ఏంటంటే modular verb. I have to go, నేను వెళ్ళాలి అనేది ఉపయోగించుకుంటారు అన్నమాట. ఇది మూడో రకమైనటువంటి వెర్బ్.